ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, teluguthanam ammathanam ఛానల్ స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోనండి విద్యను గురించి చూపిస్తున్నాను. అంటే విద్య పిల్లలకి ఎల్కేజీ పిల్లల దగ్గర నుంచి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా ఉపకరించేటట్లుగా వీడియోలు తీద్దాము, దానిని వ్యాకరణాంశాలతోటి వాటితోటి అనమాట అండి. అయితే మొదటగా మనము వినాయకుని ప్రార్థన, సరస్వతీదేవి ప్రార్థన అనేటువంటిది చేసుకుంటాము పాఠశాలలో. ఆ రెండింటిని కూడా నేను ఇక్కడ చెప్తున్నాను అనమాట అండి. తుండమునే కదంతము తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగం రోయి గజ్జలు మెల్లని చూపుల మందహాసమున్ కొండకు గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జనయ్యుండేడి పార్వతీ తనయా యోయి గణాధిపా నీకు మ్రొక్కెదన్. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి భగవతి భారతి నిశేష జాడ్యాప అని ఈ రెండు శ్లోకాలని ప్రార్థనని చేపిస్తామండి. ఇక కొంతమంది శుక్లాంబరధరం చెప్పిస్తూ ఉంటారు. అది మన యొక్క పాఠశాలను బట్టి ఉంటుందన్నమాట అండి. అది వినాయకుడి ప్రార్థన, సరస్వతీదేవి ప్రార్థన అయిపోయిన తర్వాత విద్యార్థిని విద్యార్థులు తరగతి గదుల్లోకి వెళ్ళిపోతారండి. ఆ వెళ్ళిన తర్వాత మనం ఏ యొక్క సబ్జెక్టు అంటే తెలుగు వాళ్ళు తెలుగు క్లాస్కి వాటికి వెళ్ళిపోతూ ఉంటాం. అయితే ఇక్కడ ఇది నర్సరీ పిల్లలకి చెప్పేటువంటి, నర్సరీ పిల్లల చేత రాయించడం అనేటువంటిది ఉండదండి. అంటే వాళ్ళ నోటితో చెప్పించడమే జరుగుతుంది, అంతేకాని వాళ్ళ చేత కొన్ని స్కూళ్ళల్లో రాయిపిస్తారేమో అది తెలియదు. కొన్ని స్కూళ్ళలో అయితే అస్సలు రాయించరు. ఎల్కేజీ కూడా కొంతమంది రాయించరండి, యూకేజీ నుంచే రాయించడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. ఇక 1వ తరగతి నుంచి కూడా పాఠ్యాంశాలు, పదాలు, చిన్న చిన్న వాక్యాలు కూడా నేర్పడాలు జరుగుతూ ఉంటుంది. అయితే మొదటగా మనము నర్సరీ పిల్లలకి ఏ విధంగా చెప్తారు అనేది చెప్తున్నాను చూడండి. వాళ్ళ చేత చదివించటమే కర్తవ్యం అనమాట. అ ఆ ఇ, ఈ, ఉ, ఊ, రు, అరు, అలు, అలు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ అని ఈ విధంగా చెప్పిస్తాను. దీర్ఘం ఉన్న చోట తప్పనిసరిగా చిన్నప్పటి నుంచే వాళ్ళని దీర్ఘం తీయమనాలి అని చెప్పాలి. లేకపోతే వాళ్ళు ఏం చేస్తారండి, ఆకతాయితనంగా అ, ఆ, ఇ, ఈ అనేస్తారండి. అలా కాదు, అ, ఆ, ఇ, ఈ అని నేర్పించటం చెయ్యాలి. ఇప్పుడు క, ఖ, గ, ఘ, ఇన్య, చ, చ, ఛ, జ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అన, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, ష అని చెప్పాలి. శనివారం అని చెప్పించండి. సే అని పలుకుతూ ఉంటారు. సే అంటే ఏత్వం కింద వెళ్ళిపోతుంది. శనివారం, శనివారం, ఆ ష అని చెప్పండి. ష షడ్రుచులు అని చెప్పించండి. స సంగీతము, స సంగీతము అని చెప్పిస్తే ఈ మూడు అక్షరాల యొక్క తేడా అనేటువంటిది వాళ్ళు గ్రహించగలుగుతారు. హ, ల, క్ష, బండీరా. ఇది మన నర్సరీ పిల్లలకి ఈ విధంగా చెప్తే సరిపడుతుందండి. ఇంతకంటే వాళ్ళకి ఎక్కువ అవగాహన రాదు. ఈ విధంగా వాళ్ళకి చెప్పడం చాలా మంచిదనమాట. ఇక యూకేజీకి ఫస్ట్ క్లాస్కి వచ్చేటప్పుడు ఏ విధంగా చెప్తామో చూడండి. అప్పుడు వాళ్ళకి ఫస్ట్ క్లాస్కి బాగా చెప్తాము. యూకేజీలో కూడా అక్షరాలు ఎన్నంటే 57 అనే చెప్తాము. అచ్చులు, హల్లులు, ఉభయాక్షరములని కూడా చెప్తామనుకోండి. కానీ ఫస్ట్ క్లాసులో వాళ్ళకి ఎక్కువ అవగాహన వస్తుందన్నమాట అండి. అప్పుడు ఓం నమః, శివాయ సిద్ధం నమః ఇటువంటివి కూడా నేర్పిస్తామన్నమాట అండి, రాయిస్తామన్నమాట. వాళ్ళకి పలక మీద దిద్దడం వల్ల ఎక్కువ గ్రహింపు శక్తి ఉంటుంది, మర్చిపోకుండా ఉండటం జరుగుతుందండి. మనము పుస్తకాల్లో రాయించేదానికంటే పలక మీద దిద్దించటం వల్ల చాలా చాలా ప్రయోజనం ఉంటుంది. కాబట్టి పాఠశాలలో ఎలా ఉన్నప్పటికీ ఇంటి దగ్గర కనుక పిల్లల చేత దిద్దిస్తే చాలా ప్రయోజనం అనేటువంటిది ఉంటుందన్నమాట. ఇప్పుడు కూడా ఇక్కడ ఎలా చదివిస్తామంటే ఇందులో అచ్చులు, ఈ అచ్చులు అనేది ఎన్ని ఉన్నాయి? 16 ఉన్నాయి. దీనిని ఏ అక్షరాలు అంటారు? ప్రాణాక్షరములు అంటారు లేదా స్వరములు అని అంటారు. ఇక్కడ దాకా చెప్పి వదిలేస్తే సరిపడుతుందండి. ఇంకింతకంటే డెప్త్గా వాళ్ళకి వెళ్ళక్కర్లేదు. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, అరు, అలు, అలు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. ఇక్కడ చూడండి, ఈ రెండింటికి బ్రాకెట్లు పెట్టడం జరిగింది. పిల్లలు ఇలా బ్రాకెట్ ఎందుకు పెట్టారు అనేటువంటిది ప్రశ్నిస్తారని. అప్పుడు మనం ఏం చెప్పాలంటే అచ్చులు 16. ఈ 16 అలు అల్లుతో కలిపితేనే 16 వస్తుంది. అం అహాలు రెండు ఉభయాక్షరములు. ఉభయ అంటే రెండు, రెండు అక్షరములతో అమ్మని పలుకుతున్నాము, రెండు అక్షరములతోటి అహ అనేది పలుకుతున్నాము. కాబట్టి వీటిని ఉభయాక్షరములు అంటారు. ఇది అందుకోసమని బ్రాకెట్టు ఇవ్వటము, కుండలీకరణము అంటాము తెలుగులో, ఇవ్వటం జరిగింది అని చెప్తే సరిపడుతుందండి. ఇక హల్లులు, ఈ హల్లులు ఎన్నంటే 38. ఇవి వ్యంజనములు. ఈ వ్యంజనములు అనేటువంటిది ఏమిటి అని పిల్లలు అడుగుతారండి. ఇప్పుడు ఉండేటువంటి తెలివితేటలతోటి పిల్లలు చక్కగా మనని ప్రశ్నిస్తారు. ఈ వ్యంజనములు అంటే రసవర్గములు లాంటివి. మరి దానికి కూడా మరలా ప్రశ్నిస్తారండి. రసవర్గములు అంటే ఏమిటంటే ఈ అక్షరాలు, అచ్చులు అనేటువంటి ఈ ప్రాణాక్షరాలు మనకి అన్నంతోటిది, అన్నం లాంటివి. ఈ వ్యంజనములు అనేటువంటిది కూరలు, పచ్చలు, పులుసు, పప్పు లాంటిది అని చెప్తే వాళ్ళకి తొందరగా అవగాహన ఏర్పడుతుందన్నమాట అండి. కాబట్టి ఈ స్వరములు అనేటువంటిది సంగీతంలో కూడా వస్తుందమ్మా. స్వరము అంటే అక్షరము, మరేమీ కాదు. ఈ మనకి సంగీతంలో సప్త స్వరాలు, సరిగమ పదనిస అని చెప్తూ ఉంటాం కదా, అటువంటివే ఈ అక్షరాలు అని చెప్తే సరిపడుతుందండి. ఇక హల్లుల్లో వ్యంజనములు అనేది విపులంగా చెప్పాం కాబట్టి వ్యంజనములు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అంటే 38 ఉంటుంది. కా నుండి బండీరా దాకా అని చెప్పండి. ఈ బండీరాలో వచ్చేటువంటి ఒక అక్షరం ఏమిటో తర్వాత చెప్తాను. క, ఖ, గ, ఘ, ఇన్య, చ, చ, ఛ, జ, ఝ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అన, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, ష, ష, స, హ, ల, క్ష, బండీర. అవుతేండి, మీకు ఇక్కడ రెండు అక్షరాలని ఇలాగా బ్రాకెట్లా పెట్టాము. ఈ రెండు అక్షరాలకు ఎందుకు ఇలా పెట్టామంటే, ఇది ఈ చ అనేటువంటిది, ఈ జ అనేటువంటిది సిపి బ్రౌన్ అక్షరములు అంటాం. అంటే అప్పుడు అతనిటండి ఏవో రెండు గీతల్లా ఇచ్చాటండి. కాబట్టి సిపి బ్రౌన్ ఈ రెండు అక్షరాల్ని సిపి బ్రౌన్ అక్షరములు అంటాం. ఇప్పుడు ఇది వాడుకలో లేవు, తీసేశారు. కానీ మనం 38 హల్లులు అని చెప్పినప్పుడు ఈ రెండు అక్షరాలని చూపిస్తేనే 38 అక్షరాలు అవుతుంది. పూర్వకాలంలో చందమామ చ అని పలికించేవారండి. అలాగే జల్లెడ జ జల్లెడ అని చెప్పించేవారు. ఇప్పుడు మామూలుగానే జా రాసేస్తున్నాము, చందమామకి చా రాసేస్తున్నాము. కానీ చెప్పేటప్పుడు మాత్రం ఈ రెండింటిని కూడా చెప్పి ఇది సిపి బ్రౌన్ యొక్క అక్షరములు అని చెప్తే వాళ్ళకి అవగాహన వస్తుంది. మరి ఈ క్ష అనేటువంటిది కూడా బ్రాకెట్ ఇలా పెట్టి మనం చూపించాలి. ఈ క్ష అనేటువంటిది సంయుక్తాక్షరము. క్ష అనేటువంటిది ఏమిటనమాట అండి? సంయుక్తాక్షరము. ఎలా సంయుక్తాక్షరము అయింది అని ప్రశ్నిస్తారు. కా అనేటువంటి అక్షరము ష ష అనేటువంటి ఒత్తుతోటి క్ష అనేటువంటి దానిని మనం పలుకుతున్నాము. కాబట్టి ఈ క అనేటువంటి అక్షరం వేరు, ఈ ష అనేటువంటి అక్షరం వేరు. కాబట్టి సంయుక్తాక్షరం కింద చెప్తానమాట అండి. అంటే ఒక హల్లు కింద వేరొక హల్లు యొక్క గుర్తు వస్తే దానిని సంయుక్తాక్షరము అని చెప్తామన్నమాట అండి. ఇక్కడ కొంచెం యూకేజీ పిల్లలకి అంత అవగాహన రాదు, కానీ ఒకటో తరగతి పిల్లలకి అవగాహన వచ్చేస్తుందండి. అయితే ఇప్పుడు ఖ, ఈ ఘ, తర్వాత ఝ, ఈ ఛ అనేటువంటిది జట అని చెప్తామండి. జట అంటే కింద గీత ఉండేటువంటిది. క అని చెప్తామా? ఖ ఖ అన్నప్పుడు ఖడ్గము అని చెప్తున్నామండి. ఈ విధంగా వాళ్ళ అక్షరం యొక్క తేడాని గమనించేటట్లుగా ఉచ్చారణ చేయించి వాళ్ళ చేత రాయిపిస్తే వాళ్ళకి తప్పులు అనేది రాయకుండా, అక్షర దోషం అనేది రాకుండా వ్రాయటం అనేది నేర్చుకుంటారండి. ఇది యూకేజీకి ఫస్ట్, అదే ఒకటో తరగతికి ఈ విధంగా చెప్పటం వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. మిగతావి తర్వాత నేర్చుకుంటారు రెండో తరగతి అదన్నమాట. ఇక చిన్న పిల్లలకి మనము ఈ అక్షరాలతోటి ఏ విధంగా చెప్తాం ఏమిటి అనేటువంటి దానిని చూద్దామండి. అది ఇప్పుడు ఆ అమ్మ, ఆ ఆవు. అర్థమైందా అండి? అది ఇప్పుడు చూడండి. ఈ ఇల్లు, ఈ ఈగ. దీర్ఘంతో ఉండేటువంటి అక్షరాన్ని ఏ విధంగా పలుకుతున్నామో వాళ్ళకి ఆ తేడాని మనం చూపించాలండి. ఉ ఉడుత, ఉడుత. ఊ ఊయల, ఊయల అందరికీ తెలుసు కదండి, ఊగుతూ ఉంటారు. రు ఋషి, రు ఏటి ఋషి. ఏ ఎలుక. అదేటండి ఇక్కడ రూ లేదంటే రూ అనేటువంటి దాంట్లో తెలుగులో ఉండదు అని మనం వాళ్ళకి చెప్తే సరిపడుతుందండి. ఇక ఏ ఏనుగు, ఐ ఐదు. కొంతమంది పిల్లలు ఐస్ క్రీమ్ అంటారండి. ఐ అంటే ఐదు, ఐస్ క్రీమ్ అని చెప్పి అంటారు. ఓ ఒంటే, ఓ అంటే ఒంటే. ఓ ఓడ, ఓడ. ఔ అవుటు, ఔ అంటే ఏమిటి? అవుటు. అవుట్ అంటే తెలుసు కదండి, పటాసులు అవి కాల్చేది. అం అందెలు, అందెలు ఉన్నాయి. అందెలు అంటే ఏమిటని అడుగుతూ ఉంటారండి పిల్లలకి. ఇంకోను అమ్మమ్మలు వాళ్ళు కాళ్ళకి పెట్టుకుంటారే కాలి అందెలు అని చెప్పాలండి. అర్థమైంది కదా? ఇలా చెప్పేసిన తర్వాత మరి వాళ్ళకి అక్షరమాలలో అచ్చులు అనేది నేర్పాం కదండి. ఆ అచ్చులు అనేది నేర్పిన దాన్ని ఇలా ఒక పట్టికను మనం వేసి చూపిస్తామని చూపించి ఇందులో వరుస క్రమంలో అక్షరములు అనేది ఉండదు. ఎలా ఉంటుంది? తికమకగా ఉంటుంది. ఒక వరుస క్రమంలో ఉండకుండా వేరే వేరేగా రాస్తాము. వాళ్ళు వరుస క్రమంలో రాసేటట్లుగా మనము చెప్పాలండి. ఇప్పుడు ఇక్కడ మొదటి గడిలో ఏముంది? ఈ ఊ అ I ఏ ఏ ఓ ఈ అరు ఉ ఔ ఆ అం ఓ. ఇప్పుడు ఇందులో అండి మనం రెండు అక్షరాల్ని చూపించలేదు. అరు అనేటువంటిది ఒకటి, ఆహా అనేటువంటిది. ఎందుకంటే వాటిని మనము పదాల్లో ఇవ్వలేదు. పదము అంటే తెలుసు కదండి, కొన్ని అక్షరముల కలయికనే పదము అంటాము. కొన్ని అక్షరాల కలయికనే ఏమంటామండి? పదము అంటాము. ఇప్పుడు వాళ్ళని పిల్లల్ని ఒక్కొక్కరిని ఒక కర్రో లేకపోతే ఒక స్కేలో ఇచ్చి ఆ ఎక్కడుందో చూపించమ్మా అనగానే వాళ్ళు ఇలా చూస్తారు, ఆ అని ఇలా చూపిస్తారు. ఇంకొకరిని కేకేస్తామని కేకేసి ఆ ఎక్కడుందంటే వాళ్ళు వెతుక్కుంటారు. ఇంకో టీచర్ కింద ఉంది చూసారా అంటారండి. ఆ. ఈ విధంగా పిల్లలకి మనము అవగాహన కల్పిస్తాం. ఈ ఇక్కడుంది, ఈ మూడో వరుసలో చివరన ఉంది. మరి ఈ తర్వాత ఊ, ఊ ఎక్కడుందో చూస్తాడండి. ఇక్కడ ఉంది ఊ, ఊ ఇక్కడుంది. మరి ఇంకొక అబ్బాయిని కేకేస్తాం, అరు ఎక్కడుందో చెప్పరా. వాడు ఇలా చూసి అరు అని చెప్తాడండి. ఇక ఇంకొక అమ్మాయిని కేకేస్తామండి, ఏ ఎక్కడుందండోయ్ అని చెప్తుందండి. ఏ ఎక్కడుంది? పైన పైన ఎక్కడైనా ఉందా? ఇక్కడే ఉంది, పక్కకే ఉంది, చూసారండి. ఏ. ఐ ఇక్కడ ఉందండి. ఓ కిందకు చివర్లో ఉందండి. ఓ మధ్యలో ఉందండి. మరి ఓ తర్వాత ఏమొస్తుందండి? ఔ ఈ చివరికి వచ్చింది. అం ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒక వరుస క్రమంలో రాయించేయాలండి. అప్పుడు వాళ్ళకి అవగాహన వస్తుందండి. అర్థమైందా? ఈ విధంగా మనము అచ్చులు పదాలని తర్వాత అచ్చులని ఏ విధంగా వరుస క్రమంలో లేకుండా ఇచ్చాము, వాళ్ళు వరుస క్రమంలో ఎలా రాశారు అనేటువంటి దాకా నేర్పుతామండి. నేర్పిన తర్వాత మరి హల్లులను కూడా నేర్పేస్తాం కదండి. హల్లులు నేర్పిన తర్వాత వాటికి పదజాలం చూడండి. క కలం, క అంటే ఏంటి? కలం. ఖ ఖడ్గం, ఒత్తి పలికించాలండి. జటా ఉంది కదా, జటాని జటాలాగే పలకాలి. ఖ ఖడ్గం. గ గద, గ అంటే ఏమిటి? గద. ఘ ఘటం, ఘ అంటే ఏమిటి? ఘటం. ఈ ఘటం తర్వాత ఏమొస్తుంది అనేటువంటిది మనం చూద్దాం. ఇన్యా, ఇన్యాతోటి అక్షరాలు మనకు ఉండవు, సంస్కృతంలోనే ఉంటాయి కాబట్టి మనం ఇన్యాని ఇక్కడ చూపించట్లేదు. చ చక్రం, చక్రం అంటే తెలుసు కదండి, సైకిల్కి బండికి ఉంది. ఛ ఛత్రం, ఛత్రం అంటే గొడుగు. జ జల్లెడ, జ అంటే ఏమిటి? జల్లెడ. సారీ అండి, జ అంటే జడ, అదే జ అంటే జడ, జల్లెడ కూడా చెప్పచ్చండి. జ అంటే జల్లెడ కూడా చెప్పచ్చు. అంటే ఇప్పుడు మామూలు జల్లెడ కూడా ఇలాగే రాసేస్తున్నాం కాబట్టి జల్లెడ కూడా చెప్పచ్చు. ఇక జ జషం, జషం అంటే చేప, జషం అంటే చేప, ఝ జషం. తర్వాత ట టమాటా అంటే చ చ జ జ ఇనీలోకి చెప్పామండి, ఇని చెప్పలేదు, ఇనీలో అక్షరాలు పదజాలం మనకి రాదు కాబట్టి టాకి వెళ్ళిపోయాం. టా అంటే టమాటా.
ఠ కంఠం, కంఠం. తర్వాత డ డమరుకం, డా అంటే ఏమిటి? డమరుకం. ఢ ఢంకా, గుళ్ళల్లోనే అది వాయిస్తారు కదండి ఢంకా, అదనమాట. నా వీణ, వీణ. నా అంటే ఏమిటి? వీణ. త తబల, త అంటే తబల. థ రథం. మనము రథం రథం అని పలుకుతాం కానండి, ఒత్తు థాతోటే పలకాలి. మనకు అలవాటు ఏంటంటే రథం అనేస్తామండి. ఆ రథాన్ని మళ్ళీ ధా రాసేస్తున్నాడు పిల్లాడు. పొట్లో చుక్కుంటే థా అవుతుంది, పొట్లో చుక్కలేకపోతే ధా అవుతుంది అనేది కూడా వాళ్ళకి నేర్పాలన్నమాట అండి. దా దండ, దా అంటే దండ. ధ ధనస్సు. చూసారండి, తాకి ఈ ధాకి తేడా మనం చెప్పాలి. నా నగ, నా అంటే ఏమిటి? నగ. ప పడవ, ప అంటే పడవ. ఫ ఫలం, ఫలం అంటే పండు అని అర్థం వస్తుంది అనుకోండి అవి. తర్వాత బ బడి, బ అంటే బడి, పాఠశాల అన్నమాట. భ భటుడు, భ అంటే భటుడు. మా మంచం, మంచం కూడా చూశారు కదండి ఇక్కడ, అదనమాట. ఇవి అయిన తర్వాత మనం యారాలకి వెళ్దాం. యా యంత్రం, యంత్రాలు అందరికీ తెలుసు కదండి, అదనమాట. రా రంపం, ఈ రంపం అనేటువంటిది చెట్లని వాటిని కోయడానికి ఉపయోగిస్తారు. లా లత అంటే తీగ పారే మొక్కని లత అంటా ఉన్నాం. వా వంకాయ, వా అంటే వంకాయ. షా శంఖం, షా శంఖం అని పలికించండి. ష వేషం, ష వేషం. స సంచి, లేదా సబ్బు అని కూడా చేయించచ్చండి, అదనమాట. హ హంస, హ అంటే హంస. లా తాళం, లా అంటే ఏమిటి? తాళం. క్ష క్షత్రియుడు, ఈ క్ష అనేది చెప్పాం కదండి మా సంయుక్తాక్షరం అని, అదనమాట క్షత్రియుడు. సంయుక్తాక్షరం ఎలా వస్తుందో తర్వాత నేర్పచ్చు. ఇప్పుడు మనం అచ్చులు ఎలాగైతే చెప్పామో హల్లుల్లో కూడా ఒక వరుస క్రమంలో లేకుండా ఈ పట్టికలో మనం ఏం చేసామంటే వరుస క్రమంలో లేకుండా అక్కడక్కడ అక్కడక్కడ గడుల్లోకి మార్చడం అనేది జరిగిందండి. చూడండి, అక్షరాలను గుర్తించండి. ఏమనిచ్చాము? అక్షరాలను గుర్తించండి అని ఇవ్వటం జరిగింది. చ ఖ ద ఘ మొదటి వరుసలో ఈ విధంగా ఉందండి. యా స వ హ న జ గ ట క త ప భ, మ, ల, అన, థ, ఛ, ఫ, ద, డ, ష, ఢ, ర, ష, ధ, ర, బండిరా అని చెప్తాను. ఝ, ఛ, ల, ఇని, బ, ఇన్యా. మనం పిల్లలకి ఇది కన్ఫ్యూజ్ చేయడానికి ఇక్కడ ఇన్యా కింద చెప్పి ఇక్కడ ఇని కింద చెప్పచ్చు. అప్పుడు వాళ్ళు తేడా గమనించారు. లేదు మేడం మేడం ఇది ఇన్యా కాదండోయ్, ఇని అని చెప్పాలని. అలాగే ఇది ఇని కాదండి, ఇన్యా అని చెప్పాలి. అప్పుడు వాళ్ళకి అక్షరాల యొక్క భేదం అనేటువంటిది తెలిసింది అనేటువంటిది అవగాహన ఏర్పడు. ఇలా చెప్పించిన తర్వాత దీనిని వరుస క్రమంలో రాయమని చెప్పాలని. వరుస క్రమంలో రాసేటప్పుడు ఈ పట్టికని చూసుకోమని చెప్పాలి. ఏ అక్షరం అయితే పలుకుతున్నామో అదే అక్షరాన్ని చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్ క అంటే 4వ వరుసలో మొదటి గడిలో క అనేటువంటి అక్షరం ఉంది అని మనం రెండుసార్లు క్లూ ఇచ్చేసిన తర్వాత వాళ్ళని కనుక రాయమంటే వాళ్ళు తప్పులు లేకుండా వరుస క్రమంలోకి రాసుకుని రావటం జరుగుతుందన్నమాట. అర్థమైంది కదండి? ఇవి కూడా చెప్తాను, జాగ్రత్తగా చూడండి. మరి విద్యకు సంబంధించిన ఈ వీడియోని చూసి మీ పిల్లలకి అందరికీ నేర్పుకొని ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మరి అందరూ కూడా ఎన్ని లైకులు చేయగలుగుతారో అన్ని లైకులు చేయండి, అలాగే అన్ని షేర్లు చేయండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదములు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్. ఈ వీడియోలోనండి చలివిడి అనేటువంటి పదార్థాన్ని చూపిస్తాను.